రామచంద్రాపురం మండలం తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు మల్లంపల్లి చిరంజీవి జన్మదిన వేడుకలు ఆ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి పలువురకు పంచిపెట్టి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు మల్లంపల్లి చిరంజీవి జన్మదిన వేడుకలు మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. చిరంజీవిని దుస్సాలువతో సన్మానించి పుష్పగుచ్చాలు అందజేసి పలువురు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కేక్ను కట్ చేసి పంచిపెట్టారు. అనంతరం ఆ పార్టీ నాయకులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ విజయానికి మల్లంపల్లి చిరంజీవి అహర్నిశలు కృషి చేశారని తెలియజేశారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదించారు.
మన కార్యక్రమాలు అయిపోయినాక మరి ఎన్నెన్ని తీసుకుంది మీరు కొంచెంసేపు.
అబ్బాయి.
Happy birthday.
ఈ సౌండ్ బండి ఎత్తుకురా, మళ్ళీ చేద్దాం.
అదంతా చేయాలని.
ఫోటోకాల్ చూడండి.